The problem is this urban life doesn't, life runs slowly. నిదానంగా జరుగుతుంది జీవం. అది మైక్రోబ్ జీవమైనా కుక్క జీవమైనా ఆ రియాక్షన్ జరిగేదానికి ఇంత టైం కావాలంటే అంత టైం కావాలి. నువ్వు నోట్లోకి వేసిన తర్వాత కక్క వచ్చేదానికి 7 గంటలు కావాలి. 7 గంటలు 1 గంట చేస్తానంటే ఎట్టా? That is what is happening. So you have to relax. You have to live your life. You cannot run through your life. And that's what is happening in this present day for people. ఒక్క దాని మీద ధ్యాస లేదు. చివరికి ఏమైందంటే మనకు పిల్లలు కూడా అలాగే పుట్టిపోస్తున్నారు. 100కి 28 మంది ADHD kids in America. మన దేశంలోనే ఏం తక్కువ కాదు, ఇప్పుడు ఆల్మోస్ట్ 12 మెంబర్స్ వస్తున్నారు. ADHD అంటే అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివ్ డిసీజో సిండ్రోమో ఏదో ఒకటి. ఇలా మనం పేర్లు పెట్టుకొని ఎవరిని మోసం చేసుకుంటున్నాం? Who are we cheating? We are cheating life అనుకుంటున్నాం. తినకూడదని తింటున్నాం. ఎంతవరకు అంటే టెక్నాలజీ మన దగ్గర ఉందని సముద్ర గర్భంలో ఎవరి వంతు లేకుండా ఆ సొరచేపల్ని తిమింగలాల్ని కూడాను వేటాడి వేటాడి తింటుంది ఈ మానవ జాతి. మాంసం తవక అంతవరకు వచ్చేసింది. There are hardly any whales left in the ocean. There are hardly any dolphins left in the ocean. There are hardly any sharks left in the ocean. మాంసం ఏ రూపంలోనూ మన లోపలికి వెళ్ళకూడదు. మన డైజెస్టివ్ కెనాల్ని సూక్ష్మంగా గమనిస్తే it is meant to be a herbivorous digestive canal. కానీ అది ఎక్కడో ఎప్పుడో ఏమో మోసం చేసుకున్నారు. ప్రతి ఒక్కరు ఇప్పుడు 97 people on this planet are meat eaters, including India. పాలు తాగద్దండి అని కూడా నోరు విప్పి చెప్పారు. పాలు తాగకపోతే ఇంకేం తాగాలి? ఆల్టర్నేటివ్ ఏం లేదు. నీ తల్లిపాలు అయిన తర్వాత నోరు మూసుకొని ఉండాలి. వేరేటి ఇచ్చాడు. కొబ్బరి పాలు ఉన్నాయి, వేరుశనగల పాలు చేసుకో, నువ్వుల పాలు చేసుకో, సజ్జల పాలు చేసుకో, కొర్రల పాలు చేసుకో. ఇన్ఫ్యాక్ట్ కొర్రల్లో ఒక జాతి ఉంది, పాల కొర్రలు అని. ఆ కంకిని ఇలా ఒత్తితే పాలు వస్తాయి. పిల్లప్పుడు పాల కొర్రల పాలు తాగితే మీకు ఏ రోగం రాదని. ఎందుకంటే ఆ microbial domain that is created due to the పాల కొర్రల పాలు ఈజ్ అద్భుతంగా మన పొట్టలోకి ఇముడుకునేది. సో పాలకొర్రల పాలు తాపితే మీకు రోగాలు రావని అది ఎవడో ఎప్పుడో చెప్పేశారు. నేనేం కొత్తగా ఇప్పుడు చెప్పట్లేదు. నేను కొత్తగా ప్రయోగం చేసి ఇది ఇంతే అని నిర్ధారించి చెప్తున్నాను గట్టిగా. వందల మంది లంగ్ క్యాన్సర్ పేషెంట్లకి కొర్రల్ని తినిపించి కొర్రల అంబలి తాగించి బాగు చేసాం. ఇప్పటికీ ఎనీ లంగ్ ప్రాబ్లమ్స్ మీకు కొర్రల అంబలి తాగండి, 6 వారాల్లో సెటిల్ డౌన్ అవుతూ వస్తుంది. మీకు 6 నెలల్లో పూర్తిగా బాగవుతుంది. 60 సంవత్సరాలు కష్టపడుతున్నాను వచ్చిన వాళ్ళు కూడాను 6 నెలల్లో బాగు చేసుకుంటున్నారు. ఇలా అనేక రకాలైన రోగాలు, ప్రోస్టేట్ గ్రంథి ప్రాబ్లం, సంతానలేమి, ఈ ఐవీఎఫ్ ఇది ఒకటి పెద్ద ర్యాకెట్, ఇన్విట్రో ఫర్టిలైజేషన్. బాబు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏమీ జరగట్లేదు అంటే నువ్వు పైనుంచి ఇది చేసి అది చేసి ఇంకా హార్మోన్లు చూపుతానంటే ఏమవుతుంది? Success rate is 3 to 4%, అయినా దాన్నే ఇండస్ట్రీగా మార్చుకుంటున్నారు. సో మీరు హార్మోన్ బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఇట్లా ఎట్లుందంటే యాక్సిలరేటర్ను నొక్కుతాను, బ్రేక్ను నొక్కుతాను అన్నట్టుంది కారు. సో నేను అందరికీ చెప్తాను, పాలు తాగటం ఆపు చేయండి అంటే లేదు సార్, కాఫీ ఒకటైనా తాగాలి, కషాయాలు తాగుతాను కావాలంటే అండి. కనీసం మీరు పాలు తాగటం ఆపు చేస్తే మళ్ళా బ్యాక్ వచ్చేదానికి మీ జీవం, every life form wants to be healthy, believe me. మీరు చేయకూడనిటివి చేయకుండా ఉంటే చాలు, అదంతకదే బాగవుతూ వస్తుంది. That is the secret of health actually. Every living thing on this planet wants to be healthy and that is inherent in us. కానీ మనం ఏం చేస్తుంటాం, ఇది బాగా కాదు నీకు, చాలా కష్టం, ముగించేసి నీ తలలో బాగా కాదు అని ఆ రిపోర్ట్లు చూసి చెప్పేస్తున్నారు. అరే పర్వాలేదు బాగవుతుందేమో చూద్దామంటే చాలు, నీ జీవం మళ్ళా ఉత్సాహంగా దాన్ని సరి చేసుకునే దానికి ప్రయత్నం చేస్తుంది. So the system we are developing is more of economic model, not an ecological model. It's not just treating people, treating diseased people. The whole thing has turned out, man, our whole life is running on economic models. And the whole problem is actually solved in a very simple fashion. Just look at nature. ఆయన చెప్పాడు ఫస్ట్ సెంటెన్స్, ఆ ప్రాంతంలో ఏం పెరుగుతాయో అది తింటే చాలు అని. కానీ మనం ఏం చేస్తున్నాం, strawberry is good, olive oil is good అని అక్కడి నుంచి ఆలివ్ చెట్లు ఎన్ని ఉన్నాయి ఈ భూమి మీద? ప్రపంచమంతా ఆలివ్ ఆయిల్ తాగుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది ఆలివ్ ఆయిల్? అది రిఫైన్డ్ ఇండస్ట్రీ నుంచి త్యాజ్యంగా పడిన ఆ మినరల్ ఆయిల్కి ఆలివ్ ఆయిల్ వాసన, ఆలివ్ ఆయిల్ కలర్ వేసి ఆలివ్ ఆయిల్ అని అందరి నోట్లలో నింపుతున్నారు. 4 కేజీలు ఒత్తితే 1 లీటర్ వస్తుంది. అది నువ్వుల నూనె అయినా వేరుశనగ నూనె, కొబ్బరి నూనె అయితే 2.5 కేజీ, వేరుశనగలు అయితే 3 కేజీలు, నువ్వులు అయితే 4 కేజీలు, వెర్రి నువ్వులు అయితే 6 కేజీలు, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే ఆల్మోస్ట్ 5 to 6 kilos వేస్తే 1 లీటర్ వస్తుంది. So billions of litres oil అందరూ బుడుకు బుడుకు బుడుకని సాయంకాలం అయితే బోండాలు, బజ్జీలు, అన్నీ పలావులు, అన్నీ చేసుకొని ఓ అని తినేస్తున్నాము. ఎక్కడి నుంచి వస్తుంది నూనె అని ఆలోచించారా? ఆ పెప్సీలో కోక్లో 40 గ్రాములు షుగర్ ఉంది, apart from other things. Sugar boil నోట్లోకి వెళ్ళకూడదు, అదే biggest poison, because that is the last thing we want to produce into our blood slowly and steadily. Glucose వద్దా కావాలి, దాన్ని బర్న్ చేస్తే ఎనర్జీ వచ్చేది, బట్ ఎక్కువైతే విషమవుతుంది. చెప్పాడు మన పెద్దవాళ్ళు, అమృతమైనా ఎక్కువైతే విషమని. That is exactly what is happening in our tummies now. అంతా ఎక్కువ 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 చేసు. అంతకుముందు దొరకకుండా రోగాలు వచ్చాడు, ఇప్పుడు దొరికి రోగాలు వస్తున్నాయి. So we are choosing the wrong things. So please educate yourself, choose the things right. We have done mistakes in the last 30-40 years. Let's not repeat, so that our younger generation is at least safe. We have all the diseases in the world, more share than any of the earlier generations have experienced. So, చాలామంది ఈ సో-కాల్డ్ ఇండస్ట్రియల్ ఫుడ్ కల్చర్లో ఉన్న సైంటిస్టులు, oh our life span has increased, life span has increased. ఈ స్టాటిస్టిక్స్ అంతాను అనవసరంగా కలెక్ట్ చేసినట్టు. It is not a life span, it is how well you lived is the most important parameter that you should look for. అప్పుడు 108 ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు 108 బతికిన ఉన్నారు. కానీ ఇప్పుడు ఉచ్చలు పోసేదానికి రాకుండా సంచులు పెట్టుకొని బతుకుతున్నారు కింద తొడల్లా. They don't know when to urinate, when not to urinate. It is just flowing. 16% of people in America have this arrangement. అది మన దేశంలోకి వస్తుంది. It's all because they want to increase the products. ఎలా కనుక్కున్నానంటే ఈ ధాన్యాల్ని రీనల్ టాలరెన్స్ టెస్ట్ అని ఒక చిన్న టెస్ట్ ఉంది, ఎవరైనా చేయొచ్చు, అందరూ చేయొచ్చు. అంటే ఒక గంజి తాగితే ఒక గంటకి ఉచ్చలు వచ్చేస్తాయి. ఆ ఉచ్చల్ని గ్లూకోజ్తో చెక్ చేయాలి మీరు, గ్లూకోజ్ ఉందా లేదా అని. గ్లూకోజ్ ఉందంటే ఆ ధాన్యం నుంచి గ్లూకోజు వెంటనే రిలీజ్ అవుతుంది అని, గ్లూకోజ్ లేదు అంటే ఆ గ్లూకోజు వచ్చింది నిదానంగా వస్తుంది అని. సో we did a big ఒక 15-20 ధాన్యాల్ని గంజి చేసి HbA1c 10 ఉన్న పేషెంట్లకు ఇస్తే ఒక 20 మందికి ఈ 5 ధాన్యాలు 2.5 గంటలు 3 గంటలైనా గ్లూకోజ్ బయటికి రాదు ఉచ్చలు, మిగిలినటువన్నీ వచ్చేస్తాయి అన్నమాట. రాగులు, జొన్నలు, సజ్జలు కూడాను 2 గంటల తర్వాత యూరిన్లో గ్లూకోజ్గా కనిపిస్తుంది. That means the fibre to carbohydrate ratio single డిజిట్స్లో ఉంటే అది releasing capacity is slow and steady అని. And that's what is this 5 grains are all about. దాంట్లో ఫైబర్ టు కార్బోహైడ్రేట్ రేషియో is single డిజిట్లో. అందువల్ల దీనికి ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తి ఉంది. సో అన్ని భాగ్యాల కంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. సో ఈ అద్భుతమైన ఆరోగ్యాన్ని ప్రసాదించేందుకు కావాల్సిన అమరిక రచన ఈ ధాన్యాల్లో ఉంది కాబట్టి ఈ 5 ధాన్యాల్ని సపరేట్ చేసి సిరిధాన్యాలు అని పేరు పెట్టాను 15 సంవత్సరాల క్రితం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.